యేసు ప్రభు వారు భూలోకానికి అరుదించే సమయంలో దేవుని దూత పలుకుతున్న మాట ఏంటో తెలుసా? భయపడకూడి. కారణం, మనిషికి ప్రతి క్షణము భయము, ప్రతి క్షణము ఆందోళన, ప్రతి క్షణము ఏదో రకమైనటువంటి ఆలోచన. అందుకే ప్రారంభంలో చెప్పా, కొత్త బండి కొన్నా ఏదో కడతావు దానికి, ఇల్లు కడుతున్నా ఏదో కడతావు దానికి, కట్టేటప్పుడు బిల్డింగ్ పెడతావు ఏదోటి. కారణం ఏంటో తెలుసా? భయము, ఆందోళన. నా యేసయ్య ఎందుకు ఈ లోకానికి వచ్చారంటే భయమును పోగొట్టడానికి. భయపడొద్దు. రెండవది, ఎందుకు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు అంటే మనకు తోడుగా ఉండడానికి. ఒంటరిగా బ్రతుకుతున్నప్పుడు, దిక్కులేని స్థితిలో ఏర్పడినప్పుడు, భయానకమైన స్థితిలో ఏర్పడినప్పుడు, ఆందోళనకరమైన పరిస్థితిలో బ్రతుకుతూ ఉన్నప్పుడు, లోకంలో ముందుకు ఎలాగో సాగలేక జీవనాన్ని ముగించుకోవాలని పరితపిస్తున్న వారిని బ్రతికించడానికి ఈ లోకానికి వచ్చారు. అందుకే ఆయన మాటలో శక్తి కలిగిన వాడు. పది మంది కుష్ఠరోగులు వెళ్ళిపోతూ ప్రభువా మమ్ము బాగు చేయి అంటే మాట చెబితే బాగుపడ్డారండి. ఆయన ఉమ్ములో శక్తి గలవాడు. ఎవరికైనా తెలుసో లేదో, నువ్వు ఊసినటువంటి ఉమ్ము ఇంకొకటి దొక్కితే వాడికి వ్యాధులు అంటుకుంటాయి. కానీ యేసుక్రీస్తు ప్రభు ఉమ్ములో శక్తి గలవాడు, ఆయన స్పర్శలో శక్తి గలవాడు. పన్నెండు సంవత్సరాల నుండి రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ వైద్యుల చేత తిప్పలబడి దిక్కులేక దిక్కు తోచక యేసు ప్రభుని గురించి తెలుసుకొని యేసయ్యను తాకాలని వస్త్రపు చెంగు లాగలా తాకిందంతే, రక్తధారలు కట్టుబడ్డాయి, స్వస్థత అనుభవించింది. యేసుక్రీస్తు ప్రభు మరణం నుండి లేపాడు. యేసుక్రీస్తు ప్రభు ప్రకృతిని శాసించాడు. ఆయన ఉన్నతమైన దేవుడు. ఆయన భూలోకానికి వచ్చి చెడిపోయిన పడిపోయిన మనలను మరలా తండ్రితో ఏకం చేయడానికి ఆయన ఈ లోకానికి అరుదించిన గొప్ప సుదినం. అందుకే ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయో అన్ని దేశాలలో నా యేసయ్యను ఘనపరుస్తూ కీర్తిస్తూనే ఉన్నారు.